చినుకు చినుకు కురిసిన నేలన చిత్రమైన వాసన, అది మల్లెల గంధం అవునో కాదో మట్టి పెళ్ళ వాసన.
అవునో కాదో మట్టి పెళ్ళ వాసన.
అందువయ్యినారా ఎగసీయ తారలల్లో కెరటమయ్యిన అతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదు. అలమేలు మంగ వచ్చెను అలమేలు మంగ, ఈ పచ్చల కడియాల పనతి చెలంగమ్మ సతులాల శోభాన పాడరమ్మ. కూడున్నది కూడున్నది పతి చూడి కుడుత నాంచారి. చినుకు చినుకు కురిసిన నేలన చిత్రమైన వాసన, అది మల్లెల గంధం అవునో కాదో మట్టి పెళ్ళ వాసన, మట్టి పెళ్ళ వాసన.
అవునో కాదో మట్టి పెళ్ళ వాసన, మట్టి పెళ్ళ వాసన.